సుమారు 28 సంవత్సరాల తర్వాత అనేక పోరాటాల ఫలితంగా వెంకటాయపాలెం శిరోమండనం బాధితులకు న్యాయం జరిగిందని, దళితుల ఆత్మగౌరవం నిలిపిన తీర్పు అని రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిట్టా వరప్రసాద్, డాక్టర్ ఎస్ వినోద్, పచ్చిపాల సంపత్ కుమార్ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విశాఖపట్నం కోర్టు వద్ద వారు విలేకరులతో మాట్లాడుతూ 1996 డిసెంబర్ 26న దళిత యువకులకు శిరోముండనం చేయించిన ప్రస్తుత వైకాపా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, ఆయన అనుచరులకు విశాఖపట్నం ఎస్సీ ఎస్టీ కోర్టు 18 నెలల జైలు, 2,50,000 జరిమానా విధించిందని తెలిపారు. సుదీర్ఘ పోరాటం తర్వాత దళితులకు న్యాయం జరిగిందని అన్నారు. వైసీపీ పార్టీ దళిత వ్యతిరేక పార్టీ అని, దళితులకు శిరోముండనం గాయపరిచిన తోట త్రిమూర్తులను, దళిత యువకుడు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసిన ప్రస్తుత ఎమ్మెల్సీ అనంత ఉదయ్ భాస్కర్ ను కాపాడేది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమేనని వారు ధ్వజమెత్తారు. తన రాజకీయ పలుకుబడితో ఎంతకాలం కాలయాపన జరిగినా కోర్టులు మాత్రం న్యాయం పక్షాన తీర్పునివ్వడం పట్ల వారు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఎస్సీ ఎస్టీ అత్యాచార చట్టం ప్రకారం 5 సంవత్సరాలు శిక్ష పడి ఉంటే సంపూర్ణ న్యాయం జరిగి ఉండేదని అభిప్రాయపడ్డారు. రాబోయే ఎలక్షన్లో వైసీపీ ప్రభుత్వాన్ని దళితులందరూ వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు.
ఎవరైతే హత్య చేస్తారో, ఎవరైతే దళితులపై దాడి చేస్తారో, ఎవరైతే దళితులకు శిరోమణం చేస్తారో వాళ్ళందరికీ మేము పదవులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, మంత్రి పదవులు ఇస్తాం, మీరు చంపిరండి, మేము చూసుకుంటాం అనే సంకేతాన్ని ఇస్తా ఉన్నాడు. అనంతబాబు అనే ఆయన ఎమ్మెల్సీ, అతను డోర్ డెలివరీ చేస్తే అదే కాకినాడ నియోజకవర్గంలో ఆయన కూడా పెట్టుకుని ముఖ్యమంత్రి గారు తిరుగుతూ ఉన్నారు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే దళిత వ్యతిరేక ప్రభుత్వం ఈ జగన్ ప్రభుత్వం. ఎప్పటికైనా ఈ రాష్ట్ర ప్రజలు ఈ రాబోయే ఎన్నికల్లో విజ్ఞతతో ఆలోచించి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపకపోతే మరీ మరీ దాడులు జరుగుతాయి. ఇది శిరోమండనం కాదు, శిరస్సులే తీసేసినా మనం ఏమీ ఆశ్చర్యపోకక్కర్లేదు. అందుకోసం ఈ తీర్పును స్వాగతిస్తూనే మేము నిరాశని, నిస్పృహని, దీని పట్ల అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నాను, తెలియజేస్తున్నాను. నా పేరు Pitta Varaprasad, Republican Party of India రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి. 28 సంవత్సరాలుగా జరిగిన పోరాటాల ఫలితంగా వెంకటాయపాలెం శిరోముండనం బాధితులకు ఎట్టకేలకు న్యాయం. శిరోముండన కేసులో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు సహా 9 మందికి శిక్ష ఖరారు చేసిన న్యాయస్థానం. దళితుల ఆత్మగౌరవం నిలిపిన తీర్పుగా అభివర్ణించిన ప్రజా సంఘాల నాయకులు పిట్టా వరప్రసాద్, డాక్టర్ ఎస్ వినోద్, పచ్చిపాల సంపత్ కుమార్. పోలవరం రైతులకు తెలుగుదేశం పార్టీతోనే న్యాయం జరుగుతుంది. జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రైతులకు జ్యోతుల నెహ్రూ భరోసా.
స్వామివారి కళ్యాణం క్రతువుకు రామనామ తలంబ్రాలు సిద్ధం చేసిన కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడకు చెందిన సూక్ష్మ కళాకారులు. గత 14 సంవత్సరాలుగా శంకు చక్రనామ సహిత కళ్యాణ కొబ్బరి బొండాలు, రామనామ తలంబ్రాలు అందజేస్తున్న లయన్ ద్వారంపూడి యువరాజారెడ్డి. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.